Audio Jungle.
Govinda Govinda. మహాతల్లి అలర్మేలు మంగకు ఇచ్చేటువంటి మంగళ నీరాజనం. గోవిందా గోవిందా. కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఎవరూ మాట్లాడకుండా.
వందే శ్రీనయనోత్పలస్య శిశిరం శేషాచలాధీశ్వరం బ్రహ్మాద్యర్చితపాదపద్మయుగలం లోకైకనేత్రోకామఖిలార్థదాయకమహం శ్రీవేంకటేశం విభుం. శేషాద్రిశిఖరరత్నం త్రిభువనదురితాంధకారమార్తాండం భక్తజనపారిజాతం వందే శ్రీవేంకటేశమఖిలేశం. శ్రౌతస్మార్తాదికం కర్మ నిఖిలం येन సూత్రితం
తస్మై సమస్త వేదార్థ విదే విఖనసే నమః.
అందరూ కూడా స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఓం మయం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ వదే తేంగ్రీగం స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీర్హృదయోర్భూతే ధ్రువాణి ధర్మధర్మమ.
సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
పురుషస్తమజం నిత్యం వృజామి శరణం హర్యా.
సర్వతేషాం కృతస్తేషాం పరాభవః.
ఏషామిందే వరశ్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
శ్రౌతస్మార్తాదికం కర్మ నిఖిలం येन సూత్రితం
తస్మై సమస్త వేదార్థ విదే విఖనసే నమః.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీమదే విఖనసే నమః.
చత్రికస్యవేభ్యో నమః.
అందరూ కూడా మీకు ఇచ్చినటువంటి పసుపుతో హలో.
వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అదోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం హృషీకేశాయ నమః.
ఓం
లక్ష్మీనాథుడా గోవింద, క్షీరాబ్ది శయనించు గోవింద, శ్రీ లక్ష్మీనాథుడా గోవింద, స్వామి గోవింద, హరి గోవింద, గోవింద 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 అంటే కొండదే పలికేను గోవింద, ఆ కోనదే పిలిచేను గోవింద. బాలుడా గోవింద, పాపాల కాలుడా గోవింద, ఇనకులా తిలకుడా గోవింద, మా కుల దైవము నీవయ్యా.
అయితే ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారో వారంతా సంసిద్ధంగా ఉంటే కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. తరువాత జరగవలసినటువంటి కార్యక్రమం సహకరించవలసిందిగా అందరినీ కూడా కోరుతున్నాం.
అందరూ కూడా ఒక పుష్పం తీసుకొని ఎడం చేతిలో ఉంచుకొని కుడి చేతిని ఎడం చేతి పైన మూత పెట్టి కుడి తొడ పైన పెట్టుకోండి.
మధ్యదేశే
శ్రీ
శ్రీనివాస స్వామి దేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక శుభతిథౌ వాసరః వాసరస్తు సౌమ్యవాసర యుక్తాయాం అస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య భగవతః నారాయణస్య శ్రియపతేః పురుషోత్తమస్య శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య అవతారస్య శ్రీ శ్రీనివాస స్వామి దేవత ధర్మపత్న్యాః చెప్పుకోండి. మీ పిల్లల పేర్లు చెప్పుకోండి.
హరే శ్రీనివాస. గత కొన్ని సంవత్సరాల నుండి అదే గోవిందమాల ధరించిన తర్వాత ఈ కళ్యాణము మేము గత 15 సంవత్సరాల కిందట మొదలు పెట్టడం జరిగినది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 2024 సంవత్సరము ఏకాదశికి, మార్గశిర ఏకాదశికి నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా దశమి రోజు అంటే 25వ తారీఖు సుప్రభాతంతో మొదలుకొని సుప్రభాతము, అభిషేకము, గోపూజ అనంతరము సార అన్నమాచార్యుల దగ్గర నుంచి అత్యంత వైభవంగా సార తీసుకురావడం జరిగినది. అదేవిధంగా అభిషేకము, తిరుప్పావడ తర్వాత అభిషేకము, అభిషేకం తర్వాత సుహాసి స్త్రీలచే కుంకుమ పూజ, తర్వాత ఎదుర్కోలోత్సవం అత్యద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమము చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని, మన కడప ప్రజలందరూ పాల్గొని, కడప జిల్లా ప్రజలందరూ పాల్గొని, లోక క్షేమం కొరకు చేస్తున్న ఈ కళ్యాణంలో పాల్గొని అందరూ స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. హరే శ్రీనివాస. నా పేరు పుల్లారెడ్డి, గోవిందమాల భక్త బృంద సేవా సమితి చైర్మన్.
చెప్పండి.
అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా రేపు కళ్యాణం 26వ తారీఖు 26/12/2024 తేదీన బేస్తవారం అత్యంత వైభవంగా కనుల పండుగ జరుగుతుంది. సాయంకాలం గరుడోత్సవం తిరువీధుల్లో చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కోలాటము, పంచవాయిద్యాలు, మంగళ వాయిద్యాలు, చెక్క భజన మొదలగునవి ఇంకా కొన్ని కార్యక్రమాలు చాలా వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో అందరిలో అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలు పునీతులు కావాలని కోరుతున్నాము. హరే శ్రీనివాస.